Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో బెల్లం అట్లు. ఇది 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు మనం ఈ గోధుమ పిండితో బెల్లం అట్లు వేసుకోవచ్చు. హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకోవాలి, కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బెల్లం స్వీట్ సరిపోతుంది. లేదు చాలేదంటే ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఇంకొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. దీంట్లో మనం యాలకులు కూడా దంచుకొని పౌడర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం తురుములోనే మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకొని బెల్లం కరిగించుకుందాం. లేదంటే పొయ్యి మీద అయినా పెట్టేసేసుకొని ఒక 2 నిమిషాలు వేడి చేసుకుంటే సరిపోతుంది, బెల్లం కరిగిపోతుంది. ఇది ఆల్రెడీ బెల్లం తురిమిందే కాబట్టి ఊరికనే కరిగిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో వేసుకొని కలుపుకుందాం పిండి. ఇప్పుడు ఈ కప్పు గోధుమ పిండి మొత్తం ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఈ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం దోశల పిండి బ్యాటర్ వచ్చేలా కలుపుకోండి. వాటర్ ఇంకొంచెం పోసుకుంటూ కలుపుకోండి. మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇన్స్టెంట్గా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో తయారు చేసి పెట్టేసేయచ్చు. స్వీట్ ఇంకా ఇష్టపడే వాళ్ళు బెల్లము కప్పుకి ముప్పావంతైనా వేసేసుకోవచ్చు, లేదంటే హాఫ్ కప్ వేసుకొని సరిపోతుంది. ఉండలు లేకుండా బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. చిటికెడే చిటికెడు సోడా ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే బూరెలాగా పొంగి బాగుంటుంది అనమాట. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక పెనం పెట్టేసుకుందాము. ఇది కొంచెం వేడి చేసుకుందాం. ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత పెనము దీనిపైన నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా బాగా ఒకసారి కలిదిప్పుకొని ఇలా 2 గరిటెలు వేసుకుందాం. కొంచెం తిక్కుగానే వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. పైన కొంచెం లైట్గా నెయ్యి కానీ బటర్ కానీ ఎవరి ఇష్టమైన వాళ్ళు అలా వేసుకోవచ్చు. వేసుకొని దీనిపైన ఒక మూత పెట్టి మీడియం మంట మీదే మనం ఇది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒకసారి అటు ఇటు కలదిప్పుతూ ఇటువైపు కూడా టర్న్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా క్రిస్పీగా వచ్చిందో, ఎర్రగా బెల్లం వేయబట్టి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది దోశ బాగా కాగిపోయింది. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అట్లానే కొంచెం నెయ్యి అలా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పైన దోశ వేసుకోవడమే.
కొంచెం పలుచగా కావాలన్నా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ తిప్పకూడదు. ఇప్పుడు పైన మూత పెట్టేసేసుకుందాం. ఇది ఒక 2 నిమిషాలు మీడియం మంట మీద మగ్గితే ఏంటంటే బాగా ఉడుకుతుంది. 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు దోశ మొత్తం తీసేసుకుందాం. ఇది చిన్నగానే తీయండి, లేకపోతే విరిగిపోతుంది. ఇప్పుడు ఇటువైపు కూడా కాలిపోయింది. మంచిగా బెల్లం వేసి చేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి చేసి పెట్టచ్చు. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇలానే వేసేసేసుకోవడం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గోధుమ పిండి బెల్లం దోశ రెడీ. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి చేసి పెట్టచ్చు. చాలా చాలా ఎమ్మీగా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా దోశలు వేసుకొని తినండి. హెల్తీ రెసిపీ కూడా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇది క్రిస్పీగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూద్దాం.
సూపర్ ఉంది మా.
చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.